శివభక్తుడు, అపరిమితమైన శివభక్తుడు పిలిస్తే
ముందుగా అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం అండి. అన్నిటికంటే ముందుగా చెప్పాల్సింది నిజంగా అండి, అయోధ్య చరిత్రలోనే ఇది ఒక గొప్ప విషయం అని చెప్పవచ్చండి. బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం కనుల పండుగగా ఉంది చూస్తుంటే, అసలు రెండు కళ్ళు కూడా సరిపోవట్లేదు. వెళ్ళి ఎప్పుడు త్వరగా దర్శించుకోవాలని ఆతృతగా ఉంది. మరొక విషయం ఇంకోటి, మన ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞతలు. సో ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మనందరం కూడా వారికి రుణపడి ఉండాలని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కళ్ళము చాలా అదృష్టం చేసుకున్నామండి. ఆ అయోధ్యలోని బాలరాముని విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం సందర్భంగా ఆ దీపోత్సవ కార్యక్రమం నిజంగా చాలా అద్భుతంగా ఊరు వాడ అంత ప్రపంచవ్యాప్తంగా చాలా ఘనంగా జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఆ బాలరాముని విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం రోజున సాయంత్రంన మేము ప్రతి ఒక్కళ్ళం కూడా ఇంటి దగ్గర నుంచి దీపాలు తీసుకొని సత్తెనపల్లి నాగన్నగుంటలో వేయించేసి ఉన్న అభయాంజనేయ స్వామి టెంపుల్ వరకు ఈ దీపోత్సవ కార్యక్రమంలో ప్రతి ఒక్కళ్ళం కూడా పాల్గొన్నాము. పూజారి గారి కార్యక్రమాన్ని చాలా గొప్పగా నిర్వహించడం జరిగింది.
ప్రమేయం సీత తరువాత.
జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ రోజున కోట్ల మొన్న మకర సంక్రాంతి వచ్చింది. సూర్యుడు ఉత్తర దక్షిణాయన ఉత్తరాయణానికి ఉత్తర ఆయన అంటే ఉత్తర దిశగా ప్రయాణం చేస్తున్నారు. కాబట్టి ఆయన గురించి చెప్పుకోవటం ఏంటండి అంటే, ఆయన చేసి ప్రతి నిమిషము కూడాను తాను ఆచరించే మాట్లాడేటప్పుడు కానీ ధర్మానికి హాని జరుగుతుంది అని టెస్ట్ పెడతాడు కదా, ఆ టెస్ట్ లో కుమారుడికి ఎటువంటి
ఓకేనండి, ఇంతవరకు వాచ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
అంతా కూడా ఆడవాళ్ళకి నేను క్షమిస్తున్నాను ఇప్పటికైనా సరే.
మరొక నెక్స్ట్ వీడియోలతో మరొక వీడియోలో కలుద్దాం.
రావణాసురుడు ఆయన దగ్గరికి అనమాట.
ఓకే అండి, thank you, have a nice day, bye.
మనకి మరి ఎంత సహకరిస్తారు?